బొగ్గు ఆధారిత సిమెంటు, స్పాంజ్, ఐరన్, సిరామిక్స్, ఫార్మా పరిశ్రమల యాజమాన్యాలు బొగ్గు ధర తగ్గించాలని సింగరేణి సంస్థకు మొరపెట్టుకున్నాయి. వేలాది మంది చిరు ఉద్యోగుల భవిష్యత్తు దృష్ట్యా తక్కువ ధరకు బొగ్గును విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోందన్నారు. హైదరాబాద్ సింగరేణి భవన్లో దాదాపు 60కి పైగా సంస్థల ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. గతేడాది సింగరేణి నుంచి 9 మిలియన్ టన్నుల బొగ్గును విద్యుదేతర వినియోగదారులు కొనుగోలు చేశారని, ఈ ఏడాది కేవలం 5 మిలియన్ టన్నులు మాత్రమే తీసుకోవడానికి గల కారణాలను సీఎండీ బలరాం అడిగి తెలుసుకున్నారు. సింగరేణి బొగ్గు ధరలు ఎక్కువగా ఉన్నందున తాము అంతకంటే తక్కువ ధరకు లభిస్తున్న కోలిండియా, విదేశీ బొగ్గు వైపు మొగ్గు చూపాల్సి వస్తుందని పేర్కొన్నారు. బొగ్గు ధరను తగ్గిస్తే సింగరేణి నుంచి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని వారు స్పష్టం చేశారు. వినియోగదారుల ప్రయోజనాలు, సింగరేణి మార్కెట్ పరిరక్షణ దృష్ట్యా అవసరమైన అన్ని చర్యలు త్వరలో తీసుకుంటామని వారికి స్పష్టం చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన రోజుల్లో సింగరేణి బొగ్గును స్వీకరించాలని సింగరేణి సీఎండీ బలరాం కోరారు.